Friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో ఏంటంటే నేను ఆల్రెడీ సిల్వర్ క్లీనింగ్ అనేది పెట్టాను. దానికి వచ్చిన రిక్వెస్ట్ ఇది, సిల్వర్తో పాటు ఇంకా గోల్డ్ అలాగే కాపర్వి కూడా క్లీన్ చేసేది చూపించండి అని. ఇక్కడ నేను మిగిలిన అంటే టీ వడగట్టుకున్న తర్వాత ఏదైతే టీ పౌడర్ వస్తుందో ఆ టీ పౌడర్ని ఇలా నేను రీయూజ్ చేసుకొని ఈ వీటిని క్లీన్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో టీ పౌడర్ అయితే అవైలబుల్లో ఉంటుంది కదా. టీ చేసిన తర్వాతనే కాకుండా నార్మల్గా టీలో టీ పౌడర్లో కొద్దిగా వాటర్ వేసి పక్కన నానబెట్టుకున్నారంటే దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను దీన్ని పడేయకోకుండా నేను ఈ ఏవైతే రాగి ఐటమ్స్ ఉంటాయో వాటిని క్లీన్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ నేను కొద్దిగా టీ పౌడర్ తీసుకున్నాను. నాది ఒక ఐటమే కాబట్టి నేను కొంచెం తీసుకున్నాను. అలాగే ఇందులో టూ స్పూన్స్ వచ్చి షుగర్ సారీ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ సాల్ట్ని యాడ్ చేసుకొని దీ ఈ రెండింటిని మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ లెమన్ని తీసుకుంటున్నాను. ఈ లెమన్ మనకేంటంటే రాగి క్లీనింగ్కి బాగా హెల్ప్ అవుతుంది. మనకి టీ పౌడర్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ మనము మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. జస్ట్ నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. మంచి మనం కొన్నప్పుడు ఎలా అయితే కలర్ ఉంటుందో అదే కలర్లో ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఉంటుంది. నార్మల్గా క్లీన్ చేసామంటే మార్నింగ్ చేసి ఈవినింగ్ అంతా కలర్ అనేది మామూలుగా వచ్చేస్తూ ఉంటుంది. కలర్ అంతా పోయి బ్లాక్గా అయిపోతుంది కదా. ఇలా చేశారంటే ఫోర్ ఫైవ్ డేస్ మీకు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ సాల్ట్ అలాగే టీ పౌడర్ని బాగా మిక్స్ చేసుకొని ఇలా లెమన్తో నేను దీన్ని క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ నేను స్కిప్ చేయలేదు, వీడియో ఎలా ఉందో అలాగే పెట్టేశాను చూడండి, స్కిప్ చేయకోకుండా, ఎందుకంటే మీకు మళ్ళీ డౌట్ రాకోకుండా ఇక్కడ మీ కళ్ళ ముందే నేను ఎటువంటి స్కిప్ చేయకోకుండా పెట్టేశాను వీడియోని అయితే. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీరు ట్రై చేశారంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం ఎక్కువగా గట్టిగా ప్రెస్ చేసి రుద్దాల్సిన అవసరం కూడా లేదు. చూస్తున్నారు కదా మీరు, వీడియోలో అర్థమవుతుంది అనుకుంటున్నాను మీకు. జస్ట్ నేను అలా అంటున్నాను అంతే. ఓన్లీ సాల్ట్ ఇంకా నిమ్మకాయతో కూడా క్లీన్ చేసుకోవచ్చు, సేమ్ రిజల్టే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకు మార్నింగ్ క్లీన్ చేసుకున్నామంటే ఈవినింగ్కి మళ్ళీ అది బ్లాక్ అయిపోతుంది. కానీ ఇలా టీ పౌడర్ని యూజ్ చేసుకోవడం వల్ల అంటే టూ త్రీ డేస్ మనకు సారీ ఫోర్ ఫైవ్ డేస్ అయితే మనకి ఇది బాగా మంచి కలర్ ఉంటుంది. మనం ఎక్కువగా ఈ ఐటమ్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా పూజ గదిలో. సో మీకు ప్రతిరోజు ఇలా క్లీన్ చేసుకుంటూనే ఉండాలంటే కష్టం కదా. ఇలా మీరు ఒక్కసారి క్లీన్ చేసుకున్నారంటే మనకు వన్ వీక్ లోపు మీకు బాగా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, నేను ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయలేదు, ఎలా ఉందో అలాగే పెట్టాను. లెంత్ అయినా పర్లేదని చెప్పి నాకు ఇది క్లీన్ చేయడానికి జస్ట్ వన్ మినిట్ పట్టింది అంతే ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను వీటిని క్లీన్ చేసి వాటర్తో క్లీన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకు మనం కొనేటప్పుడు ఎలా అయితే ఉంటుందో ఇవి అలాగే ఉన్నాయి. ఇవి చాలా పాతది అయినా కూడా చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో గోల్డ్ క్లీనింగ్ కూడా నేను పెట్టాలనుకుంటున్నాను. అది మీలో ఎంతమందికి కావాలనుకుంటున్నారు, ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఈ క్లీనింగ్ వీడియోస్ కానీ రీయూజ్డ్ ఐడియాస్ కానీ ఎవ్రీథింగ్ మీకు ఏవి కావాలన్నా కూడా నా కామెంట్స్లో చెప్పారంటే నాకు తెలిసినవి నేను యూజ్ చేసే టిప్స్ అనేవి నేను మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది అయితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చాలామంది కూడా రిక్వెస్ట్ చేశారు ఇది పెట్టండి అని చెప్పి. సేమ్ ప్రాసెస్లో మీరు ఇంకా రాగివన్నీ క్లీన్ చేయండి.